ఉమ్.
జగన్మోహన్ వస్తాడు బంగారులాగా, ఆయనకే ఇలా ఓటు.
ఆ. ఆ. ఇంటిగా ఇంటికి వచ్చింది బాగుందా మీకు? పెన్షన్ ఇంటికి వస్తుంది కదా.
ఈ అన్నది చొల్లు ఎవడో ఎవడో
ఆ. మరి పది మళ్ళీ ఇంటికి తెచ్చిస్తా నాలుగు వేలు అంటున్నాడు.
దాని గుడ్డి చొల్లు మాటలు ఎవడో చొల్లు మాటలు
ఉమ్, చంద్రబాబు నాయుడు వస్తే నాలుగు వేలు ఇస్తున్నాడు ఇవ్వడు కదా. ఉమ్.
దాని గుడ్డి చాలా కాలం అయింది
ఉమ్. ఉమ్.
మీ పిల్లలకి విద్యా దీవెన పడిందా?
పడ్డది బాబు, నాలుగు సంవత్సరాలు పడ్డది. ఈ సంవత్సరం అయితే పడలేదు బాబు. చంద్రబాబు నాయుడు వల్ల ఈసీకి కంప్లైంట్ పెట్టి ఆపేసినాడు బాబు ఈ సంవత్సరం బాబు. మానాటి పేదలు బతుకులు చెడగొట్టడానికి తయారయ్యాడు రాక్షసులాగా చంద్రబాబు నాయుడు. పదమూడవ తారీఖు నాడు ఓటేసి చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్తాం బాబు. మా జగనన్న ముఖ్యమంత్రి చేసుకొని మా పథకాలను సాధించుకుంటాం. జగనన్నకి గెలిపించుకుని చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్తాం.
అమ్మ, విద్యా దీవెనను మీకు రావాల్సింది ఫీజు రింబర్స్మెంట్ ఈ సంవత్సరం వచ్చేయండి.
రాదు.
ఏ ఎందుకంటారు?
ఈ చంద్రబాబు నాయుడు అడ్డేస్తుంది కాబట్టి రావట్లేదు.
ఆ, మరి దాని మీద మీ ఆలోచన?
జగన్ ఇచ్చినవి చంద్రబాబు నాయుడే అడ్డేస్తుంది. ఆడెవడు అడ్డడానికి? ఆడు కొడుకులు మంట కొట్టడానికే చేస్తాడు చంద్రబాబు నాయుడు. వాళ్ళ అమ్మ కూడదా, నా వాళ్ళ అమ్మ కూడదా, వాళ్ళ ఇంట్లో ఇచ్చేస్తాండు. ఆడెవడు? జగన్ ఇస్తాడు మాకు. జగనే మమ్మల్ని చూస్తాడు బాగా, మా పిల్లలు లేని మమ్మల్ని లేని. ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అడ్డుకున్నాడు ఈ పథకాలేను. చంద్రబాబు నాయుడుకి మరి ఓటు వేయక్కర్లేదు, జగన్కే వేయాలి, జగనే గెలాలి. జగనానికి పదమూడు తారీఖున ఓటేసి ముఖ్యమంత్రిని చేయి, జగనాన్ని చేయాలి, చంద్రబాబు నాయుడు ఓడించాలి. మనటిదాకా ముసలోళ్ళది అడ్డుకున్నాడు ఒక పెన్షన్, ఇప్పుడు మా కొడుకు పడ్డానికి అడ్డుకుంటాడా ఆడెవడు? జగన్ ముట్టిగా అడ్డుకో, జగన్ ముట్టి గెలాలి మాకు. ఈ చంద్రబాబు నాయుడుకి అప్పుడు చెప్తాం మేమేని, అడ్డుకున్నాడంటే అప్పుడు ఓట్లు అని చెప్తామంటే.
మా ఈ సంవత్సరం మీకు వైఎస్ఆర్ చేయూత అందిందమ్మా?
లేదు బాబు, అందలేదు ఈ సంవత్సరం. లాస్ట్ ఫోర్ ఇయర్స్ అందింది. ఈ ఇయర్ ఈసీలో కంప్లైంట్ చేశారట చంద్రబాబు నాయుడు గారు. సో ఈ ఇయర్ మాకేమీ ఇవ్వలేదు.
ఉమ్, మరి మీరు ఏమనుకుంటున్నారు మరి?
ఏమనుకుంటున్నాము, ఎలక్షన్ వస్తుంది కదా, ఓటుతోనే ఆయన బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాము.
మరి ప్రజలకు ఇలాగ అడ్డుపడుతున్నారు కదా, ఏంటి అసలు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారంటారా?
చెప్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే అవ్వాతాతల పెన్షన్ మీద పడ్డారు లాస్ట్ టైము. ఇప్పుడు విద్యా దీవెన వీటన్నిటికి కూడా మాకు ఇబ్బంది అయ్యేటట్టుగా అనిపిస్తుంది అనమాట. సో మేము మరి ఓటుతోనే ఆయనకు బుద్ధి చెప్పాలని మేము డిసైడ్ అయ్యాము వచ్చే ఎలక్షన్స్లో.
ఓకే అమ్మ, thank you. ఓకే అమ్మ, thank you.
అన్నా, చంద్రబాబు నాయుడు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ రాకుండా కోర్టులో కేసు వేసాడన్నా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది చాలా అన్యాయం అండి. ప్రతి సంవత్సరం చేస్తున్నారు, ఈ సంవత్సరం ఇలా ఆపేస్తాం చాలా అన్యాయం. ఇది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు దీనివల్ల. ఈ తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకుని దీన్ని రిలీజ్ చేయాలని కోరుకుంటున్నామండి. అలాగే తెలంగాణలో కూడా ఈ ఎన్నికల్లో ఎన్నికల కోడ్ ఉన్నా అమలు అయిందండి అక్కడ, ఇక్కడే అమలు అవ్వట్లేదు. ఇది చాలా దురదృష్టకరం. మనకు చంద్రబాబు నాయుడు అన్నది మహాకూటమి కలిపి ఆపుతుంది, చాలా అన్యాయం అండి ఇది. జగన్ గారు చాలా మంచి పని చేశారు. ప్రతి సంవత్సరం వేసేవారు. దీని వల్ల ఆపేత్త వల్ల ఇబ్బంది, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
సంవత్సరాలుగా ysr congress party జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు విద్యా దీవెన, వసతి దీవెన ఇస్తున్నారు. కానీ ఈరోజు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి, డబ్బులు లేక ప్రభుత్వంతో ఇవ్వట్లేదు అని. జగన్మోహన్ రెడ్డి గారు ఈసీ గారికి లెటర్ పెట్టారు, మేము ఇప్పుడే ఇవి కొత్తగా మేము పథకాలు ఇవ్వట్లేదు, నాలుగు సంవత్సరాల నుండి విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, వైఎస్ఆర్ ఆసరా ఇవన్నీ ఇస్తున్నామని. కానీ ఈసీ గారు పర్మిషన్ లేకనే మన ప్రజలకు మాకి డబ్బులు పడలేదు. కానీ చంద్రబాబు గారు ఇంత రాక్షస బుద్ధి ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావట్లేదు. చివరికి విద్యార్థుల పైన కూడా మేము చదువుకోలేని పరిస్థితుల్లో మమ్మల్ని చదివిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మోసం చేస్తూ మాలాంటి విద్యార్థులకు ఎంతో మోసం చేస్తున్నారు తన రాజకీయం కోసం. ఈ రోజు మాకు విద్యా దీవెన, వసతి దీవెన రాకపోవడం వల్ల మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. దీనికి కారణం చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈసారి యువత అంతా చంద్రబాబు గారు ఇలాంటి బుద్ధులు ఉన్నాయని చూసిన తర్వాత మేము కంపల్సరీ ఈ రాబోయే ఎన్నికల్లో మే పదమూడవ తేదీన ysr congress party పై మద్దతు ఉండి యువత విద్యార్థులందరూ కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి గారిని చేసుకుంటాం. ఎందుకంటే ఇలాంటి రాక్షస బుద్ధిని చూపిస్తూ ప్రజల సంక్షేమం మేలు అవసరం లేదు, అతనికి అధికారం మాత్రమే కావాలి. కాబట్టి అలాంటి మా చంద్రబాబు వద్దు. మా పేదవాళ్ళైన మమ్మల్ని బాగా చూసుకునే జగన్మోహన్ రెడ్డి గారికే మా మద్దతు.